సార్, ప్రభుత్వ భూముల్లో ఇల్లు కట్టుకుంటే వాటికి పట్టా పొందడం ఎలా?
ప్రభుత్వ భూమి ఆక్రమించుకొని మీరు ఇల్లు కట్టుకున్నా, వ్యవసాయం కోసం వాడుకున్నా చట్టం ప్రకారము కొంతమందికి పట్టా తెచ్చుకునే అవకాశం ఉంటుంది. అందుకే ఒక మాట ఏమంటారంటే, ప్రభుత్వ భూములు ఆక్రమించుకోవటం నేరం, కానీ ప్రభుత్వ భూములు పేదలవే. దానికి అర్థం ఏంటంటే, ప్రభుత్వ భూమిని కనుక భూమి లేని పేద వ్యక్తులు ఆక్రమించుకొని ఇల్లు నిర్మాణం చేసుకొని ఉన్నా లేదా అక్కడ వ్యవసాయం చేసుకుంటున్నా వారికి ఆ భూమికి పట్టా ఇచ్చే అవకాశం చట్టంలో ఉంటుంది. కానీ రెండు అంశాలు పరిశీలించి చూడాలి. ఒకటి, ఎవరైతే ఆ భూమిని ఆక్రమించుకొని ఉన్నారో భూమి లేని పేద కుటుంబమా కాదా చూడాలి. భూమి లేని పేద కుటుంబం అంటే అసలు భూమి లేకుండానన్నా ఉండాలి, ఒకవేళ భూమి ఉంటే 5 ఎకరాల లోపల భూమి ఉండాలి, పేద కుటుంబం అయి ఉండాలి. అంటే ప్రభుత్వం నిర్దేశించిన సంవత్సర ఆదాయం ఏదైతే ఉంటుందో దానికంటే తక్కువ ఉండాలి, BPL family అయి ఉండాలి.
ఈ బంధాలు, బంధుత్వాలు అన్నీ ట్రాష్ అండి. డబ్బుంటేనే ఏ రిలేషన్ అయినా. నీ దగ్గర డబ్బు లేదని తెలిసిన మరుక్షణం నీ నీడ కూడా నిన్ను వదిలేసిపోతుంది. వెలుతురే లేని చోట నీడెలా ఉంటుంది? కానీ ఎవడైతే ఈ చీకటిని గెలిచి బయటకు వస్తాడో వాడు చాలా పవర్ఫుల్గా ఉంటాడు. బర్నింగ్ డిజైర్తో ఎదుగుతాడు. అప్పుడు వస్తారు ఈ బంధువులందరూ చెరువు నిండితే వచ్చే కప్పల్లాగా. కానీ వచ్చిన వాడికి తెలుసు తను ఎలా ట్రీట్ చేశాడు, గెలిచిన వాడికి తెలుసు తనని ఎలా అవమానించారు. అలాంటప్పుడు ఆ రిలేషన్ ప్యూర్గా ఎలా ఉంటుందండి? అస్సలు ఉండదు. అయినా అప్పుడప్పుడు డబ్బు లేని తనం కూడా మంచిదేలేండి. మన వాళ్ళు ఎవరో పరాయి వాళ్ళు ఎవరో తెలుస్తుంది కదా. ఈ బంధాలు, బంధుత్వాలు అన్నీ ట్రాష్ అండి. డబ్బు ఉంటేనే ఏ రిలేషన్ అయినా. నీ దగ్గర డబ్బు లేదని తెలిసిన మరుక్షణం నీ నీడ కూడా నిన్ను వదిలేసిపోతుంది. వెలుతురే లేని చోట నీడ ఎలా ఉంటుంది? కానీ ఎవడైతే ఈ చీకటిని గెలిచి బయటకు వస్తాడో వాడు చాలా పవర్ఫుల్గా ఉంటాడు. బర్నింగ్ డిజైర్తో ఎదుగుతాడు. అప్పుడు వస్తారు ఈ బంధువులందరూ చెరువు నిండితే వచ్చే కప్పల్లాగా. కానీ వచ్చిన వాడికి తెలుసు తను ఎలా ట్రీట్ చేశాడు, గెలిచిన వాడికి తెలుసు తనని ఎలా అవమానించారు. అలాంటప్పుడు ఆ రిలేషన్ ప్యూర్గా ఎలా ఉంటుందండి? అస్సలు ఉండదు. అయినా అప్పుడప్పుడు డబ్బు లేని తనం కూడా మంచిదేలేండి. మన వాళ్ళు ఎవరో పరాయి వాళ్ళు ఎవరో తెలుస్తుంది కదా.
అవన్నీ ఏంటంటే ఈ లావణ్య పట్టా భూములు అవి అమ్మడానికి ఉండదు, అది వాళ్ళు అనుభవించడానికి ఉంటాయి.
హ్మ్. I mean money పరంగా ఏదైనా ఇబ్బంది ఉంది అన్నప్పుడు కూడా అమ్ముకునే ఛాన్స్ లేదా?
లేదు, మనీ ఇబ్బంది అమ్మడానికి లేదు అది.
హ్మ్.
లేదా మ్యూచువల్ కన్సర్న్ అనమాట. దాని మీద పండించుకోవడం అదే తప్ప అది ట్రాన్స్ఫర్ అవ్వదు. అది లేదా జీవో.
హ్మ్. కొంత తాకట్టు పెట్టుకొని చేయడం కూడా హ్మ్.
తాకట్టు పెట్టుకోవచ్చు, ఇచ్చిన వాడే పోతాడు.
ఓకే. హ్మ్.
పెట్టుకోవచ్చు, వాడు ఇస్తాడో ఈడో తెలీదు. ఎందుకంటే వాడికి కూడా తెలుసు ఇది తాకట్టు చెల్లదు అని, పెట్టుకున్న వాడికి తెలుసు అది తాకట్టు చెల్లదు, సేల్స్ చెల్లదు.
చల్లదని. హ్మ్.
కాబట్టి ఎవరు ప్లస్ అవుతాడు? తీసుకున్నవాడు ప్లస్ అవుతాడు, ఇచ్చినవాడు మైనస్ అయిపోతాడు.
హ్మ్. అయిపోతాడు.
అందుకే ఆ జోలికి పోకూడదు. 2013 జీవో ప్రకారంగా వాళ్ళు కనుక ఏదైనా ఎన్ఓసి తీసుకుని వాళ్ళు అప్పుడు రెగ్యులరైజ్ చేసుకుని దాన్ని చేసుకుని ఉండుంటే ఆ భూమి అమ్మచ్చు.
హ్మ్.
అంతేగాని ఏమీ చేయకుండా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ ధరణిలో కూడా కొన్ని భూములు ఉన్నాయి, ధరణిలో కూడా రాలేదు. అలాంటి భూముల జోలికి దయచేసి పోకండి, ఎందుకంటే అది కాదు.
హ్మ్.
नमः सहस्रसूर्यक्षणय श्रीकण्ठतनदिरूपय पुरुषय पुरुहुतय तें हसुखाय व्यापिने महेश्वराय जगत्सृष्टिकारिणे ईशान सर्वव्यापिने महाघोरति घोरये। ॐ ॐ ॐ ॐ प्रभवं दर्शय दर्शय।
The curse, ignite the blood. Lion mother rises through the flood.
Raksha Raksha Ugra Ugrata Jaya Jaya.
Black lightning in her mane. She shreds the cords of fear and shame. Sacred bones begin to drum. Shadow dies when the lion comes. Om, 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 hum, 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 come, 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 come.
అందరికీ శివోహం. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. మీరు, మీ కుటుంబ సభ్యులు, మీ స్నేహితులు అందరూ ఆయుర్ ఆరోగ్యాలతో, సిరి సంపదలతో తులతూగాలని, అలాగే మీరు ఆధ్యాత్మికంగా అత్యున్నత స్థితి అయిన జీవన్ముక్త స్థితిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆశీర్వదిస్తూ అందరికీ శివోహం, శివోహం, శివోహం.